హాయ్ మూర్తి గారు.
నువ్వా? రా గంగా, కూర్చో. చెప్పు గంగా.
మీ అమ్మాయి వాళ్ళకి బాగా నచ్చిందంట. చేసుకుంటే మీ అమ్మాయినే చేసుకుంటా అంటున్నాడు ఆ అబ్బాయి.
చాలా సంతోషం గంగా.
వాళ్ళు ఇంకో రెండు రోజుల్లో మీ అమ్మాయిని చూసుకోవడానికి వస్తారంట.
సరే గంగా.
అదృష్టం చేసి పుట్టావమ్మా, పెద్దింటి కోడలు కాబోతున్నావు.
నా కూతురు మా ఇంటికి మహాలక్ష్మి గంగా.
మరి నేను నాన్న?
నువ్వు కూడా రా. నిన్ను కాదంటే నువ్వు ఊరుకుంటావా?
ఏంటి మూర్తి గారు, ధరణి స్కార్ఫ్ కట్టుకుంది?
హెల్త్ బాగాలేదంటే ఏమనుకుంటారో. అయినా తగ్గిపోతుంది కదా, ఎందుకు చెప్పాలి? మా అమ్మాయి బయటికి వెళ్ళేటప్పుడు స్కార్ఫ్ కట్టుకొనే పోతుంది గంగా.
ఓ అవునా, సరే మూర్తి గారు, నేను వెళ్ళొస్తా.
సరే.
ఇంకో రెండు రోజుల్లో వాళ్ళు వస్తున్నారు. నేనేం చేయాలి? ఇలా స్కార్ఫ్తో వాళ్ళ ముందు ఎలా కూర్చోవాలి?